Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కామారెడ్డి మండలంలోని గర్గుల్ గ్రామ సర్పంచ్ చింతల దివ్య, ఉప సర్పంచ్ గుంటికాడ ప్రవీణ్, వార్డ్ సభ్యులు స్వామి, శ్రీనివాస్, రాకేష్ రెడ్డి, ఎల్లవ్వ, అనుష కిషోర్, అనుష నరేష్ రెడ్డి, చింతల రవితేజ గౌడ్, లింబవ్వ, శ్యామ్, రంజిత్, గర్గుల్ గ్రామ జిల్లా పరిషత్ ప్రధానోపాధ్యాయులు ఎల్లయ్య, సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డ్ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం గ్రామ సర్పంచ్ చింతల దివ్య రవితేజ గౌడ్ మాట్లాడుతూ, మాపై నమ్మకంతో మమ్మల్ని సర్పంచ్గా ఎన్నుకున్నందుకు గర్గుల్ గ్రామ ప్రజలందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలిపారు.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
Thank you అమ్మా, thank you once.
బాధ్యతలు చేపట్టిన మా వదిన చింతల దివ్య రవితేజగౌడ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా గ్రామ పెద్దలకు, యువకులకు, సోదరి సోదరి.
మీ ఆశీస్సులతోనే అని నేను అనుకుంటున్నాను. ఇంతకుముందు పెద్దలు చెప్పారు, ఓట్లు వేయని వారిని అలా చూడకండి అని. మా నుంచి కూడా ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఒక చిన్న మాట, అందరూ రన్నింగ్ రేస్లో పోటీ చేస్తారు, ఎవరి స్ట్రాటజీస్ వాళ్ళకు ఉంటాయి, అదేవిధంగా ఎవరి థాట్స్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు వాళ్ళ ప్లాన్లో వాళ్ళు వస్తుంటారు, కానీ ఎవరో ఒకరే విజేత అవుతారు. అదేవిధంగా కానీ ఫస్ట్ ప్రయత్నించడం అనేది మొదటి గెలుపు ఎవరికైనా దేనికైనా. కాబట్టి గెలిచిన ఓడిపోయిన వారు ఏంటంటే గెలిచిన వారిని ఏ విధంగా అడ్డుకోవాలి అని ఆలోచించడం కంటే నెక్స్ట్ టైం మేము ఏ విధంగా ప్రయత్నిస్తే నేను విన్ అవుతానని ఆలోచించాలి. గెలిచిన వారి కాలు విరగొట్టాలా, వాళ్ళ బూట్లలో గాజు పెంకులేసి ఓడగొట్టాలా అలా ఆలోచించకుండా ఈ నేను ఎలా గెలవాలి, ఇంకా ఏ స్ట్రాటజీస్ యూజ్ చేయాలి అని ఆలోచించాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే కొంచెం మా బూట్లలో కూడా అద్దాలు వేయకుండా చూసుకోండి. మేము గెలిచామని మీరు ఓడిపోయారని కాదు, మనమందరం ఒకటే. మన గ్రామ అభివృద్ధికి మీరందరూ మాతో కలిసి ఉంటారని అనుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.
తర్వాత స్కూల్ ప్రధానోపాధ్యాయులు ఎల్లయ్య గారి చేతి మీదుగా.
నిమ్మ మోహన్ రెడ్డి గారు, గూడెం శ్రీనివాస్ రెడ్డి అన్న గారు, అలాగే గుడుగుల బాలరాజన్న గారు అందరికీ.
కాంగ్రెస్ పార్టీ షబీర్ గారి నాయకత్వం, షబీర్ గారి నాయకత్వం.
సమకూర్చుకున్నాం. గతంలో కూడా ఫైవ్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మనం సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్లు కానీ అన్ని వ్యవస్థలు కూడా అన్ని ఊళ్ళ కన్నా మండల్లో మనకన్నా పెద్ద గ్రామ పంచాయతీ కన్నా కూడా మనం ఎక్కువ నిధులు తెచ్చుకున్నాం. ఆ నమ్మకంతో ప్రజలందరూ కూడా సరే అయిపోయింది, సర్పంచ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పెద్ద మనుషులు అందరూ చెప్తున్నట్టుగా ఒక రెండు సంవత్సరాలు మధ్యలో గ్యాప్ అవ్వడం వల్ల ఈ డ్రైనేజ్ల సమస్య, కరెంట్ సమస్య, వాటర్ సమస్య ఇవన్నీ కూడా వచ్చినాయి. అయినా కానీ ఆ సమస్యలు ఉన్నా కానీ నా మీద ఎన్నో రకాలుగా ఏది చెయ్యని దానికి కూడా నన్ను ఒడగొట్టాలని కక్ష కట్టి కూడా కొంతమంది అదే పని పెట్టుకున్నా కానీ మళ్ళీ మీ పెద్దలందరి సహకారంతో, యువకుల సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో మళ్ళీ కూడా నాకు పోయినసారి కన్నా ఇప్పుడు పెద్దలందరూ అంటున్నారు, ఏమంటున్నారు, ఓడిపోయిన వాళ్ళను మీరు ఆ రకంగా చూసి మీకు ఓటు వేయని వాళ్ళను ఆ విధంగా చూస్తారు, మీకు ఓటు వేయని వాళ్ళందరినీ ఒక రకంగా చూసిరని అన్నారు. కానీ నేను ఆ విధంగా చూడలేను. సరే కొంతమంది విషయంలో అలాంటిది జరగచ్చు, మా మధ్యలో నేనేం దేవుని కాదు, అలా మనుషులు ఏముందో నేను తెలుసుకోనికి. సరే కొన్ని కొన్ని మిస్టేక్ జరగచ్చు, అయినా కానీ వాళ్ళకి పని చేసినా కాబట్టి వెయ్యి మూడు నుంచి వెయ్యి ముప్పై ఒకటి వచ్చినాయని అనుకుంటున్నా. నాకు నిజంగా కూడా వాళ్ళకి చేసినా అనుకుంటున్నా. సరే ఇంకా కూడా కొంతమందికి అటువంటిది జరగచ్చు, అటువంటిది ఏది కూడా మళ్ళీ రిపీట్ కానియా. ఎందుకంటే ఈ సర్పంచ్ పదవి అనేది శంకర్రావు గారి తర్వాత నా పేరు అది గ్రామంలో రావడం నాకు కూడా అదృష్టం. ఎందుకంటే మన ఐక్యత ఉంటది, మన గర్గులకి ఎక్కడికి పోయినా ఒక మంచి పేరుంది. ఎందుకంటే సర్పంచ్ అనేది యునానిమస్ అంటే శంకర్రావు దొర కానీ, తర్వాత బాలరాజ్ కాక కానీ, తర్వాత సాయిగౌడ్ బాబు కానీ, నరసింహ బాబు కానీ వాళ్ళ దాకా యునానిమస్ అయింది. అయిన తర్వాత సాయిగౌడ్ బాబు ఎలక్షన్లో గెలిచిన తర్వాత తనంటూ డెవలప్మెంట్ చేసి తను చూపించిండు. తర్వాత నేను, నా తర్వాత మళ్ళీ ఇప్పుడు దివ్య ఉన్నది. దాని డెవలప్మెంట్ అనేది ఇంకా కూడా పెంచుకుంటూ పోవాలనేది ఒక సంకల్పంతోనే మనం పనిచేస్తాం. ఖచ్చితంగా ఇప్పుడు మనం చేసే ప్రతి పనిలో కూడా ఇలా సొసైటీ బిల్డింగ్ అయినా అంటే వైస్ చైర్మన్ గారు మనం ఎన్నిసార్లు తిరిగితే అవుతుంది అనేది ఆ విషయం మనకు తెలుసు. ఒక పని కావాలంటే ఆ రోజు నాతో ఉన్న వార్డు మెంబర్లు కూడా రాత్రిపూట చెట్లకు నీళ్ళు పట్టిరు. నేను ట్రాక్టర్ నడిపిస్తే ట్యాంక్ వెనుక నీళ్ళు పట్టినారు వార్డు మెంబర్లు ఉన్నారు, జాలీలు పెడితే జాలీలు చుట్టిన వార్డు మెంబర్లు కూడా ఉన్నారు. అంటే అందరూ కూడా పనిచేసిర్రు. కొంతమంది ఏంటంటే నాకు వయసు కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళతో పని చెప్తే బాధ అనుకున్నా, అది అనేది ఏమైందంటే లాస్ట్కి వచ్చే వరకు పెద్ద మనుషులు పట్టించుకోలేరు అన్న కాడికి అయింది. సరే, అటువంటిది ఏం జరగనీయా, ఇప్పుడు పెద్ద మనుషులే ఉంటారు, వాళ్ళకు కూడా ఖచ్చితంగా అన్ని బాధ్యతలు అప్పచెప్దాం. మన గ్రామాన్ని ఇప్పుడు కూడా మీకు మాటిస్తున్నా, ఖచ్చితంగా జిల్లాలో నెంబర్ వన్ గ్రామంగా తీర్చిదిద్దుదాం. ఎందుకు అంటే నాకు రెండోసారి ఈ అవకాశం ఇచ్చిర్రు, అది కూడా పోయినసారి కన్నా ఎక్కువ ఓట్లతో ఇచ్చిర్రు. నేను వచ్చేసారి కూడా చెప్తున్నా, మనం నిలబడ్డా మనకు సంబంధించిన వ్యక్తులు నిలబడ్డా. ఎందుకంటే విమర్శలు నిందలు చేసేటోళ్ళు వాళ్ళ నిందల టైంలో అలిగేషన్ టైంలోనే వస్తారు. కానీ మంచి పని చేయాలనుకున్న వాళ్ళు మీ అందరికి ఇంతమంది నా కోసం వచ్చి చూడు, అది నాకు నేను చేసుకున్న ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో. మీరు కూడా మళ్ళీ నాకు రెండోసారి కూడా అవకాశం ఇచ్చిర్రు. ఎట్టి పరిస్థితుల మన గ్రామాన్ని మాత్రం మిగిలిన ఏవైతే పనులు ఉన్నాయో అవి పూర్తి చేద్దాం. ఈ చిన్న చిన్న సమస్యలు కూడా చేసుకుందాం. ప్రతిదానికి మీరు ఏ విధంగా పెద్దలు సలహాలు ఇస్తే యువకులు.
సభ్యులకు మరియు గ్రామ ప్రజలందరికీ నమస్కారం. సర్పంచ్ లేని కాలంలో రెండు సంవత్సరాలు మీరు కూడా నన్ను మంచిగానే చూసుకున్నారు అందరూ. మీ మనసులో ఏదో ఒక అభిప్రాయం ఉంది, ఏదైనా అంటే సర్పంచ్ మీద కోపమో ఏదో కానీ నా నా మీద కూడా కొంతమంది వచ్చిర్రు. ఏదైనా పింఛన్ రాని కానీ రవితేజ వల్లనే ఆగిపోయినాయని కూడా కొందరు అన్నారు. కానీ ఏ విధంగా అయినా ఆయన మాత్రం నన్ను మాత్రం ఈ వీళ్ళదే ఆపండి పని, ఏ పని అయినా కానీ ఆపండి మని ఇప్పటి వరకు మాత్రం చెప్పలేడు. నేను మాత్రం చెప్తున్నా, నేను ఎందుకంటే వాళ్ళది ఆపమని చెప్పినా కానీ నేను ఆపను. మీ ధైర్యంగా ఏదైనా అప్లికేషన్ ఉంటే మీరు వచ్చి చెప్పండి, ఇక్కడ ఇవ్వండి అప్లికేషన్ ఇవ్వండి, ప్రతి ఒక్కరు పని చేసి పెడతాం మేము. ఆయన మాత్రం ఇప్పటివరకు ఏ పని అయినా కానీ ఆపలేడు. ఇంకొకటి ఇల్లు అయినా కానీ ఏదైనా కానీ మీ పక్క మా మేడం మా జాగలో వచ్చిర్రు మీరు వచ్చి చూడండి అంటే మీ పక్క వాళ్ళు పక్క వాళ్ళు మీరు ఎంత క్లోజ్గా ఉండాలి, వేరే వాళ్ళు వచ్చి చెప్పేస్తే మీకు ఎంత బాధ ఉంటుంది చెప్పండి. ఇగో ఈ సంవత్సరం అయినా వేరే వాళ్ళే కానీ మీరు మీరు కలిసిమెలిసిగా ఉండండి. ఏది ఉన్న అప్లికేషన్ ఏదైనా వచ్చి మీరు జీపీలో పెట్టుకోండి, పింఛన్.